Welcome to 9V News. నా పేరు సుమలత.
జిల్లా మధిర పట్టణం నందు సేవా సమితి ఆధ్వర్యంలో 25 సంవత్సరాల జూబ్లీహిల్స్ ముగ్గుల పోటీలు స్థానిక మెయిన్ రోడ్ గల తేళ్ల వసంత హై స్కూల్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ మల్లు నందిని ఈ కార్యక్రమానికి విచ్చేసి ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలకు బహుమతులు అందజేశారు. మల్లు నందిని మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ వారు తెలుగు సంస్కృతి గురించి, సాంప్రదాయాల గురించి రాబోయే తరాలకు, అలాగే మధ్యలో 25 సంవత్సరాల నుండి ముగ్గులు వేయడం, ముగ్గులు పోటీలు జరుగుతుంటాయి. అలాగే ఈ మధిర సేవా సమితి వారు సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్లడం కూడా విశేషం. మహిళలు ముగ్గుల్లో అమ్మవారి బొమ్మ వేయడం, మరి మహిళలకు ఇలాంటి పండుగ వచ్చినప్పుడే వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని బయటపెట్టడం జరుగుతుంది. సంక్రాంతి పండుగనే మహిళలను ముందుకు తీసుకొచ్చారు. ఈ పండుగ వాతావరణం ఉంది. సంక్రాంతి అంటేనే రైతుకి, మహిళలకు పండుగ. మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా గుజరాత్ రౌత్రయ్య అంటారు, పంజాబ్లో వైశాఖి అంటారు, తెలంగాణలో రైతులకి పంట వస్తుంది, డబ్బు వస్తుంది. అలాగే ఆడపిల్ల ఇంటికి మహాలక్ష్మిలా వస్తుంది. అలాగే పండుగకి అల్లుడు వస్తుంటారు. మధిర నియోజకవర్గం ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో ఉండాలని నేను భట్టి విక్రమార్క కోరుకుంటా. ఇంత పండుగ చేసినటువంటి మధిర సేవా సమితి వారిని అభినందించారు. సేవా సమితి అధ్యక్షులు పల్లబోతు ప్రసాద్, సెక్రటరీ మువ్వ రామకృష్ణ, కోశాధికారి లింగంపల్లి అప్పారావు, ముఖ్య సలహాదారులు ఎర్ర లక్ష్మణరావు, పబ్లిక్ రిలేషన్ జహంగీ, మిగతా సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఇంకా మెంబర్లు, ఇంకా పల్బోతు ప్రసాద్ గారికి, అట్లనే మధిర మండల్ ప్రెసిడెంట్ కిషోర్ గారికి, ఇక్కడ వచ్చిన వేదిక పైన అందరికీ, అట్లనే ఇక్కడ వచ్చిన మహిళలకి ప్రత్యేకంగా నా తరఫున, భట్టి విక్రమార్క గారి తరఫున నా హృదయపూర్వక నమస్కారం. ఇలా ఈ సేవా సమితి ముగ్గులు పోటీ దాదాపు 25 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. నేనే దాదాపు 10-15 సార్లు నేను వచ్చాను ఇక్కడ వీళ్ళ పోటీలకి. అప్పుడు అక్కడ రోడ్డు మీద వేసేటోళ్ళు, 2 సంవత్సరాల నుంచి ఇక్కడ గ్రౌండ్లో వేపిస్తున్నారు. ప్రతిసారి వచ్చిన ఒక కొత్త ముగ్గు కనబడుతుంది, కొత్త కాన్సెప్ట్ ఉంటుంది. ఈ మన ముగ్గులు అనేది మన సంస్కృతి సాంప్రదాయం కూడా. ప్రసాద్ గారు అమ్మాయి ఇప్పుడు చెప్తుండే, నేనైతే వేస్తున్నాను కానీ నా పిల్లల కోసం నేను వచ్చాను, మా అమ్మాయిలు కూడా నేర్చుకోవాలి అని చెప్పింది. అంటే రాబోయే తరాలకి కూడా ఇది అందిస్తున్నారు ఈ సంస్కృతిని, సాంప్రదాయాన్ని మనము. ప్రసాద్ గారు చాలా గొప్ప, మీరు అనుకుంటారు ఇది ఉట్టి పోటీ అనుకుంటున్నారు, కానీ మీరు సాంప్రదాయాన్ని ముందు తీసుకుని పోతున్నారు. అట్లనే ఇప్పటి వరకు దాదాపు 25 తరాలు వచ్చి ఇక్కడ వచ్చి ముగ్గులు వేశారు. అంటే చాలా గొప్ప విషయం అది, అంత మామూలు విషయం కాదు, అందరి వల్లే కాదు కూడా.
ఆయనకి సపోర్ట్గా ఉన్న మొత్తం సమితి వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి మన భారత సంస్కృతిని ముందు తీసుకుపోతున్నారు వీళ్ళు, మన సాంప్రదాయాన్ని ముందు తీసుకుపోతున్నారు వీళ్ళు. అట్లనే మహిళలు కూడా చాలా ఉత్సాహంగా వాళ్ళ మనసుల్లో ఉన్న భావాల్ని, వాళ్ళ ఆలోచనల్ని ఆ కలర్ రూపంగా ఆ ముగ్గుల్లో వేస్తే చూస్తే ఎంత మంచిగా అనిపిస్తున్నారు. కొంతమంది దేశభక్తితోనే వేశారు, కొంతమంది నవధాన్యాలతోనే వేశారు, కొంతమంది కలర్స్తోనే వేసుకుంటున్నారు, కొంతమంది ఎంతో చుక్కలతోనే ఇంటిగ్రేటెడ్ ముగ్గులు వేశారు. అంటే వాళ్ళలో ఉన్న భావాలు అవి. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం మనం, ఏదో వండుకుంటాం, చేసుకుంటాం, కానీ ఈ పండుగ టైం వచ్చినప్పుడే వాళ్ళ భావాలన్నీ బయటికి వస్తాయి, వాళ్ళు ఉన్న టాలెంట్ బయటికి వస్తారు. వాళ్ళు ఉన్న టాలెంట్ని మీరు ఈ సమితి ద్వారా బయట తీసుకొస్తున్నారు. అందరికీ ఇటువంటి అవకాశాలు ఉండవు, కానీ మన మధురలో ఈ సేవా సమితి ద్వారా మనందరికీ ఈ అవకాశం ప్రసాద్ గారు ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఒక పండుగ వాతావరణాన్ని చాలా ముందే మనం మధురలో తీసుకొచ్చాము. సంక్రాంతి పండుగ మన కాడ ముందు వచ్చింది ఈసారి. అట్లనే సంక్రాంతి పండుగ అంటేనే ఒక రైతుకి, ఒక ఇంట్లో మహిళకి చాలా ముఖ్యమైన పండుగ. ఇక్కడే కాదు, మన తెలంగాణలో కాదు, ప్రతి ఒక్క రాష్ట్రంలో చూడండి మీరు, గుజరాత్లో చూడండి, లేకపోతే పంజాబ్కి వెళ్ళండి, వాళ్ళు కూడా అక్కడ గుజరాత్లో ఉత్తరాయణ అంటారు, పంజాబ్లో బైసాఖి అంటారు. బైసాఖి ఇంకా మన కాడ తెలంగాణ మనం చేసుకునేది సేమ్. ఏంటంటే పంటలు వచ్చినాయి, పంటలు అమ్మి ఇంట్లో లక్ష్మి వస్తుంది, డబ్బు వస్తుంది. దాంతోపాటు ఇంట్లో ఉన్న ఆడబిడ్డ ఇంకా అల్లుడు కూడా వస్తారు. ఇంట్లో ఆడపిల్ల వచ్చిందంటే అదే ఒక పెద్ద పండుగ మనందరికీ. కాబట్టి ఈ సంక్రాంతి సందర్భంగా ఆడపిల్ల ఇంటికి వస్తుంది. ఆడపిల్ల అంటేనే మహాలక్ష్మి. ఇంటికి ధాన్యం అమ్మేశాక మహాలక్ష్మి వస్తుంది, ధాన్యం వస్తుంది, మహాలక్ష్మి వస్తుంది, ఆడపిల్ల అల్లుడు వస్తుంది.